మధ్యాహ్నము 2 గంటల ఆ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఆ స్వామివారి గురించి తెలుసుకోవడం జరిగింది. ఆ సమయంలో దేవాలయము క్లోజ్ చేసి ఉండడం వల్ల ఆనాడు దర్శనం చేసుకోలేకపోయినప్పటికీ, సుమారు 9 సంవత్సరాల తర్వాత ఆ స్వామివారి అనుగ్రహంతో ఈరోజు స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. గత కొన్ని రోజుల నుండి స్వామివారి ఆలయ దర్శనం కోసము ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది పెద్దలు, మా జయ కళ్యాణ్ అక్క గారు చాలాసార్లు గుర్తు చేసినప్పటికీ కూడా ఈరోజు స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు అందరికీ మంచి జరిగి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ క్షేత్రము ఇంకా దినదినాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన యాదవ పెద్దలను, అదేవిధంగా BC, SC, ST, minority సోదరులను, పెద్దలను కలవడము చాలా ఆనందంగా ఉంది.